ప్రభువైన యేసుక్రీస్తు నామములో తెలుగు Bible quiz కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప ద్వారా మీరు చేస్తున్న ప్రార్థన బట్టి ఇన్ని ఎపిసోడ్ని ఈ రీతిగా మనం జరిగించడానికి దేవుడు చేస్తున్న అద్భుతమైన కృపను బట్టి దేవునికి మహిమ చెల్లించేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 42వ ఎపిసోడ్లో 10 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 ప్రశ్నలకి సమయం అనేది 24 గంటలు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ యొక్క బైబిల్ క్విజ్లో పాల్గొనండి. ఈ సమయంలో యెషయా గ్రంథం నుండి ప్రశ్నలు అనేవి ఇప్పుడు మనము చూద్దాం. Telugu Bible quiz ఎపిసోడ్ 42, యెషయా గ్రంథం నుండి ప్రశ్నలు. మొదటి ప్రశ్న, యెషయాను పేరుకు అర్థం ఏమిటి? యెషయాను పేరుకు అర్థం ఏమిటి? రెండో ప్రశ్న, డాష్ నీ మీద ఉదయించెను. డాష్ నీ మీద ఉదయించెను. మూడో ప్రశ్న, సిరియాకు రాజధాని ఏమిటి? సిరియాకు రాజధాని ఏమిటి? నాలుగో ప్రశ్న, మహాదూతలకి ఎన్ని రెక్కలు ఉండెను? మహాదూతలకి ఎన్ని రెక్కలు ఉండెను? ఐదో ప్రశ్న, యెషయా తండ్రి పేరు ఏమిటి? యెషయా తండ్రి పేరు ఏమిటి? ఆరో ప్రశ్న, యెహోవా భయము అతనికి డాష్ ఉండెను. యెహోవా భయము అతనికి డాష్ ఉండెను. ఏడో ప్రశ్న, ఏ దేశపు సువర్ణము కంటే నరులు అరుదుగా ఉండజేసెదను? ఏ దేశపు సువర్ణము కంటే నరులు అరుదుగా ఉండచేసెదను? ఎనిమిదో ప్రశ్న, విశ్వసించువాడు డాష్. విశ్వసించువాడు డాష్. తొమ్మిదో ప్రశ్న, యెహోవా ఏమి నొంది ఉన్నాడు? యెహోవా ఏమి నొంది ఉన్నాడు? 10వ ప్రశ్న, ఈ క్రింద వాటికి రిఫరెన్స్ తెలియచేయండి. ఏ, రక్షింపు నేరక ఉండినట్లు యెహోవా హస్తము కొరచగా లేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. బి, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, చూశారు కదండి, చాలా చక్కగా సులువుగా ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరిగింది. మరి బైబిల్ గ్రంథాన్ని ధ్యానించి మరి తప్పనిసరిగా ఈ యొక్క ప్రశ్నలకి సమాధానాన్ని పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరి యొక్క Bible quiz కార్యక్రమం అనేది మరి ప్రైజుల కోసం కాదు, కానీ దేవుని గ్రంథాన్ని మనము ధ్యానించుట అది మనకెంతో అవసరము. ఈ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారా మనము నిత్య జీవమును చేరుటకు, అలాగే పరిశుద్ధమైన జీవితమును మనం కలిగి ఉండుటకు దేవుని గ్రంథం మనకెంతో ఉపయోగకరం. కాబట్టి ఇది మన జీవితానికి ఒక అద్భుతమైన ప్రణాళిక రూపొందించబడే రీతిగా మనము ధ్యానించడానికి వీలుగా ఈ ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. గమనించాలి. మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. మరి మీ ప్రోత్సాహం కొరకే చిన్న ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి పాల్గొన్న వారిని వారందరిలో లక్కీ డ్రా వేసి మరి ముగ్గురిని విజేతలుగా కూడా ఎంపిక చేయడము జరుగుతుంది. తదుపరి ఎవరు విజేతలు, ఎంతమంది యొక్క బైబిల్ క్విజ్లో పాల్గొన్నారని వీడియోతో మరలా కలుద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.